హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో మరొక కర్రీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసి క్యాబేజ్ శనగపప్పు కర్రీ అండి. చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. సో దానికోసం నేను 1/4 కప్ వరకు వచ్చేసి శనగపప్పును తీసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసేసుకుంటానండి. తర్వాత స్టవ్ మీద నేనైతే కుక్కర్ తీసుకున్నానండి. మీరు నార్మల్ పాత్ర అయినా యూజ్ చేసుకోవచ్చు. దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని నేను ఈ విధంగా కట్ చేసి ఉంచుకున్నానండి. ఆ పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకుందాం. అండ్ అందులోనే 2 పచ్చిమిర్చీలు అండి, ఈ విధంగా పొడవుగా చీల్చుకుని ఉంచుకున్నాను, అవి కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని కొంచెం మన ఆనియన్ అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కుక్కర్లో చేస్తే ఏమంటే శనగపప్పు త్వరగా ఉడికిపోయి కొద్దిగా ఫాస్ట్గా అయిపోతుందని నేను కుక్కర్లో చేస్తున్నానండి. తర్వాత ఆనియన్ కొద్దిగా సాఫ్ట్ అయ్యాక అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. సో మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయాక అందులో నేను 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకుంటున్నానండి బాగా. సో ఈ విధంగా అన్ని ఫ్రై అయిపోయాక నేను ఒక 200 గ్రామ్స్ వరకు వచ్చేసి క్యాబేజ్ తీసుకొని ఈ విధంగా తురిమేసి ఉంచుకున్నానండి. దాన్ని కూడా మొత్తాన్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు క్యాబేజ్ అంతా కలిసిపోయేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. వీడియోలో చూపించిన విధంగా ఒక 2 మినిట్స్ 2 to 4 minutes వరకు ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా 4 మినిట్స్ తర్వాత ఇందులో ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేద్దాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1-1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అండ్ రుచికి సరిపడా ఉప్పు అండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకుందాం. అన్ని మసాలాస్ అన్నీ కరెక్ట్గా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుంటూ మొత్తాన్ని ఒక 2 to 4 minutes వరకు కుక్ చేసుకుందాము. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. సో ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇందులో నేను ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని కూడా తీసుకుని ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి చిన్నగా. ఈ విధంగా పండిన టొమాటోస్ తీసుకుంటే దీని నుంచే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుందండి. సో ఖచ్చితంగా ట్రై చేయండి పండిన టొమాటోస్ వేసుకోవడానికి. సో వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి 2 మినిట్స్ వరకు టొమాటోతో పాటు కర్రీని.
సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో నేను ఒక ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి పచ్చిశనగపప్పు, ఆ మొత్తాన్ని వాటర్ తీసేసి యాడ్ చేసేసుకోవాలండి దీంట్లో. సో చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పు అండి ఇది. దీన్ని యాడ్ చేసేసుకొని ఈ శనగపప్పు మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. నేను మాత్రం 1/4 కప్ వరకే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. శనగపప్పు యాడ్ చేసుకోవడం అనేది మన ఇష్టం అండి. నేను కొద్దిగా తక్కువ యాడ్ చేశాను, మీరు కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో దాన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసుకున్నాక మీరు చూడొచ్చు, నేను విజిల్ పెట్టలేదండి. జస్ట్ లిడ్ క్లోజ్ చేసి ఒక 5-6 నిమిషాలు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకుంటానండి. దాంతో ఏమంటే మనం మూత పెట్టి మగ్గిస్తే కొద్దిగా శనగపప్పు అనేది మగ్గిపోతుంది. సో ఒక 2 to 4 minutes వరకు ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ మగ్గించుకోవాలండి. సో చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిపోతుంది అనమాట మన కర్రీ. సో ఈ స్టేజ్లో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకుంటున్నానండి దీంట్లో. అండ్ కొద్దిగా తురిమి ఉంచుకున్న కొబ్బరి అండి, ఎండు కొబ్బరి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ దీంట్లో పైనుంచి కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో సరిపడా వాటర్ వేసుకుందామండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇవన్నీ ఈ విధంగా బాగా మిక్స్ అయిపోయాక ఇందులో సరిపడా వాటర్ వేసుకుందామండి. సరిపడా వాటర్ వేసి ఒక్క విజిల్ రానిచ్చుకుంటే మన కర్రీ శనగపప్పు అనేది ప్రాపర్గా కుక్ అయిపోతుంది. అండ్ మన కర్రీ అనేది దగ్గరికి పడుతుందండి. ఒకే ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. సో చూసారు కదా, ఈ విధంగా నేను అయితే వాటర్ యాడ్ చేసేసుకుని మరొకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క విజిల్ రానిచ్చుకోవాలండి. నేను బాగా మిక్స్ చేసేసుకొని లిడ్ ప్లేట్ పెట్టి ఒక విజిల్ రానిచ్చాక స్టీమ్ అంతా పోయాక తీసి చూస్తే మన కర్రీ అనేది దగ్గరికి పడి ఉంటుందండి. సో మనకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. సో నేను లిడ్ క్లోజ్ చేసేసానండి. సో ఒక విజిల్ వచ్చి ప్రెషర్ అంతా పోయాక మన కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోతుందండి. ప్రాపర్గా అన్నీ మనం వేసిన వెజ్జెస్ అన్నీ కుక్ అయిపోతాయి. శనగపప్పు కానీ క్యాబేజ్ కానీ అన్నీ బాగా కుక్ అయిపోయి ఉంటాయండి. పప్పు నేను ఒక్క విజిల్ ఎందుకు పెట్టానంటే మన పప్పు అనేది మరీ మెత్తగా ఉడికిపోకూడదండి, కొద్దిగా పలుకు పలుకులా ఉంటేనే టేస్ట్ అనేది క్యాబేజ్ కర్రీలో బాగుంటుంది. సో ప్రాపర్గా మన శనగపప్పు అయితే కుక్ అయిపోయింది. అంతేనండి, మన కర్రీ అయితే యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. చాలా ఈజీ చేసుకోవడం, అందరూ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, love you all. Bye friends.